అసలు డాక్టర్స్ అందరూ కూడా డైలీ యూస్ చేసే స్టెథోస్కోప్ను మొట్టమొదటిసారిగా ఎవరు కనుగొన్నారు? దానిని ఎలా తయారు చేశారో మీకు తెలుసా? తెలుసుకోవాలంటే ఈ వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. పద్దెనిమిది వందల పదహారులో ఫ్రెంచ్ వైద్యుడు రెనే థియోఫిల్ హయాసింత్ లెనెక్ వైద్య రంగంలో విప్లవాత్మక ఆవిష్కరణ చేశారు. అదే స్టెథోస్కోపు. ఆయన రూపొందించిన ఈ కొత్త ఉపకరణం ద్వారా వైద్యులు హృదయం మరియు ఊపిరితిత్తుల ధ్వనులను స్పష్టంగా వినగలిగే అవకాశం అయితే లభించింది. ఆవిష్కరణ వెనుక ఒక ఆసక్తికరమైన సంఘటన ఉంది. లెనెక్ ఒక మహిళ హృదయ సమస్యను గుర్తించాలనుకున్నారు. కానీ అప్పట్లో వైద్యులు చెవిని నేరుగా ఛాతీపై ఉంచి వినే విధానమే ఉండేది. ఇది ఆయనకు అసౌకర్యంగా అనిపించింది. అప్పుడు ఆయన పిల్లల చెట్టు ముక్కును చెవికి పెట్టి మరో చెవిలో తట్టిన శబ్దం వినడం గమనించారు. అదే ఆయనకు స్ఫూర్తి. మొదట లెనెక్ కాగితాన్ని చుట్టి ఒక గొట్టంలా తయారు చేశారు. ఒక చివరను రోగి ఛాతీపై ఉంచి మరొక చివరను చెవికి పెట్టారు. తరువాత మూడు పాయింట్ ఐదు సెంటీమీటర్ల వెడల్పు, ఇరవై ఐదు సెంటీమీటర్ల పొడవు కలిగిన చెక్క గొట్టాన్ని రూపొందించారు. ఇది మోనోరల్ స్టెథోస్కోప్, అంటే ఒక్క చెవికి వినిపించేలా డిజైన్ చేశారు. ఈ ఆవిష్కరణతో లెనెక్ అనేక హృదయ, ఊపిరితిత్తుల వ్యాధులను గుర్తించే అవకాశం అయితే పొందారు. కొత్త క్లినికల్ పదాలను పరిచయం చేసి వైద్య శాస్త్రానికి కొత్త దిశ చూపించారు. పద్దెనిమిది వందల పంతొమ్మిదిలో ఆయన డిఈఐ ఆస్కలేటేషన్ మీడియేట్ అనే పుస్తకాన్ని రాశారు. ఇది వైద్య రంగంలో ఒక మైలురాయిగా నిలిచింది. తెలుగులో చెప్పాలంటే స్టెతో అంటే ఛాతీ, స్కోప్ అంటే పరిశీలించడం. పద్దెనిమిది వందల పదహారులో ఆవిష్కరించిన ఈ సాధనం నేటి వరకు వైద్యుల ప్రతీకగా మారింది. ఓవరాల్ గా లెనెక్ కనిపెట్టిన ఈ అద్భుతమైన స్టెథోస్కోప్ పనితీరు గురించి మీరేమనుకుంటున్నారు? టైప్ అయితే చేయండి. అదేవిధంగా అత్యవసర సమయంలో మనందరి ప్రాణాలు కాపాడే డాక్టర్స్ కోసం వీడియోకు ఒక లైక్ అయితే వేసుకోండి. ఇలాంటి మరిన్ని కంటెంట్ వీడియోలు కావాలంటే RUNTV TELUGU ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి. This is your Shalini Priya.